నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, video ముందుకు రాక చాలా రోజులైంది, వీడియోస్ పెట్టట్లేదు కదా. మీరు అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగున్నానా అంటే బాగాలేనండి. నాకు హెల్త్ బాగాలేదు, టైఫాయిడ్ ఉండే. సో దానివల్ల వీడియోస్ కాదు, నేను డైటింగ్ కూడా చేయలేదండి. నేను వన్ మంత్ ఛాలెంజ్ అని మీకు చెప్పినా నేను చేయలేకపోయినాను. సో నిన్న నుండి చేస్తున్నాను, రేపటికి త్రీ డేస్ అవుతుంది. త్రీ డేస్కి నేను ఎంత తగ్గినానైతే మీకు చూపిస్తాను. సో ఈ విషయం చెప్దామని, నాకు ఫీవర్ ఉందని చెప్దామని వీడియో కూడా చేద్దాం అనుకుంటే స్టాండ్ ఇరిగిపోయింది. అలాగే ఫోన్ లేకుండా, చెప్పాను కదండి ఫోన్ పాడైంది నాదని, ఫోన్ లేదు. అలాగే మన దగ్గర వెయిట్ మిషన్ లేకపోతే ఆ వే డైటింగ్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా పోతుందండి. సో కొత్త వెయిట్ మిషన్ తెప్పించుకున్నా, కొత్త స్టాండ్ తెప్పించుకున్నా, కొత్త ఫోన్ అయితే తెప్పించుకున్నా. సో ఈ గ్యాప్లో నాకు టైఫాయిడ్ అలాగే ఒక గడ్డ అయింది. దానివల్ల నేను డబుల్ యాంటీబయాటిక్ అయితే వాడినా అండి. ఆ టైంలో మనం అట్లా హెల్త్ బాగాలేదు టాబ్లెట్స్ వాడినప్పుడు డైటింగ్ అయితే చేయొద్దండి ఎవరైనా, నేననే కాదండి ఎవరైనా కూడా. ఎందుకంటే మనం వాడే యాంటీబయాటిక్స్ ఏవైతే ఉంటాయో అవి మంచిగా తిని అన్నం తిని వేసుకోవాలి. లైట్గా ఫుడ్ తిని వేసుకున్నాం అనుకో కళ్ళు తిరిగి పడిపోతాము. ఇంకొకటి ఏంటంటే టైఫాయిడ్లో మనం ఎంత తిన్నా చాలా నీరసంగా ఉంటుందండి. ఇంకా నాకైతే నీరసం ఎంత అంటే చెప్పాల్సిన పని లేదు, ఎప్పుడు పండుకోవాలనిపించేది. సో ఇంకొకటి ఏంటంటే నేను డ్యూటీ చేయక తప్పదు, ఎందుకంటే నేనే మెడికల్ ఫీల్డ్ కదా. సో బయట వేరే వర్క్ వేరే జాబ్ చేసే వాళ్ళైతే బాగాలేదని లీవ్ పెట్టొచ్చు, కానీ మాకు అట్లా కుదరదు. సో మెడిసిన్ వాడుకుంటూ కూడా నేను డ్యూటీ వెళ్ళాల్సి వస్తుంది. ఇంకొకటి నా నాతో పాటు జాబ్ చేసే సిస్టర్ కూడా లీవ్లో ఉంది, అందుకనే నేను డ్యూటీకి వెళ్ళాల్సి వచ్చింది. ఇక వర్క్ కూడా ఎక్కువైంది, నాకు నీరసం, దాంతో టీలు, ఫ్రూట్ జ్యూస్లు, అన్నం అన్నం అయితే త్రీ టైమ్స్ తిన్నాండి, పొద్దున మధ్యాహ్నం రాత్రి. ఇట్లా ఎంత తిన్నాను, అబ్బా ఎంత పెరుగుతున్నాను అనుకున్నా. కానీ అప్పుడు అది కాదు నాకు కావాల్సింది, నేను స్ట్రాంగ్ కావాలి, నాకు టైఫాయిడ్ తగ్గాలి, నా నీరసం తగ్గాలి అది అన్నట్టు. సో అందుకనే రోజు కంటే కూడా డబలే తిన్నా అండి. అన్నీ కూడా టీలు అయితే మూడు నాలుగు సార్లు తాగిన, ఎందుకంటే ఎనర్జీ రావడానికి. సో అదన్నట్టు. ఇంకా నాకు టూ డేస్ ముందే టాబ్లెట్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయండి, కోర్స్ అయిపోయింది. ఇప్పుడైతే నేను బాగున్నాను. సో నిన్న నుండి అయితే నేను మళ్ళీ డైటింగ్ అయితే స్టార్ట్ చేసిన. సో నేను చూపిస్తాను అండి డైటింగ్ స్టార్ట్ చేయడానికి ఎంత ఉన్నా, ఈ త్రీ డేస్లో నేను ఎంత తగ్గినా అని. సో మీరందరూ ఎంత తగ్గినారో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇది చెప్పడానికి వీడియో చేసిన, మళ్ళీ రేపు అయితే నేను ఎంత తగ్గినానో మీకు చూపిస్తాను. ఓకే మరి బాయ్ ఫ్రెండ్స్.